అందరికీ నమస్కారం. I'm very sorry, నేను ఇక్కడ ఉందాం అనుకున్నాను, me being a part of the movie, but shooting మూలంగా I'm in Mysore. And Uyyala Jampala చూసుంటారు కదా ఇప్పటివరకు కొన్ని clippings. I'm sure you like them. నేనైతే ఫుల్ సినిమా చూశాను, విపరీతంగా నచ్చింది. అండ్ నాకు బాగా నచ్చింది Umadevi Suri characters, and they so natural and fantastic. And ఒక చాలా రోజుల తర్వాత ఒక అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు సినిమా చూసిన ఫీలింగ్ వచ్చింది. And I'm sure you also will get the same feeling. మా టీవీలో ప్రసారం అవుతున్న Chinnari Pelli Koothuru అంటే మీకు బాగా ఇష్టం. అందులో ఆనంది పాత్ర అంటే మరీ మరీ ఇష్టం. ఆ ఆనందియే మా ఉయ్యాల జంపాలలో Umadevi. We are all very proud to present Anandi and Raj Tarun in Uyyala Jampala. Anandi అంటే మా సినిమాలో ఉమాదేవి అంటే గలగలలా పారుతున్న గోదారి. రాజ్ తరుణ్ అంటే సూరి. మా సినిమాలో ఆ పూర్తి పల్లెటూరుని తన చేతిలో పెట్టుకున్న కూనవరం కింగ్. పల్లెటూరి స్వచ్ఛత, మన తెలుగువారి భావమరదళ్ళు, అలాగే మన తెలుగువారి ఎటకారం, ప్యూర్ ఎమోషన్, మంచి కామెడీ, ఈ జనరేషన్కి యూత్కి నచ్చేలా తీసిన సినిమానే Uyyala Jampala. కొత్తదనంతో నిండిన ఒక మంచి సినిమాని చూసి ఎంతగానో నచ్చి మాతో కలవడానికి వచ్చాడు సురేష్ బాబు. మేమందరం కలిసి మీకు అందిస్తున్న ఒక స్వచ్ఛమైన అచ్చమైన తెలుగింటి ప్రేమ కథ Uyyala Jampala.